Welcome to Raogariillu. ఈరోజు మరో టేస్టీ రెసిపీ చూద్దామండి. మెంతికూరలో వెల్లుల్లి కారం వేసి చేయబోతున్నానండి. మెంతికూర తీసుకోవడానికి మా పెరట్లోకి వచ్చాను. మామూలు మెంతులనే చల్లి ఎప్పటికప్పుడు నీళ్లు పెట్టడంతో చక్కగా మొలకెత్తి పెరిగాయండి. చూడండి, దాదాపు ఒక పెద్ద కట్ట సైజులో మెంతికూర తీసుకున్నాను. ఈ మొక్కలు శుభ్రంగా కడిగి ఆకులు మాత్రమే తీసుకుని ప్రాసెస్ ప్రారంభించేస్తాను. మెంతికూర ఆకులను మాత్రమే తుంచుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు తీసుకోవాలి. ముందుగా ధనియాలు, జీలకర్ర క్రష్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి వేసి కచ్చాపచ్చా ఉండేలా మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి పోపు పెట్టాలి. పోపు గింజలు దోరగా వేగాక మెంతికూర వేసి ఫ్రై చేయాలి. మంట సిమ్లో ఉండాలి. సన్న మంట పైనే మెంతికూరను ఉడికించాలండి. చూడండి, ఆకులు ఇలా మగ్గాక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి 2-3 నిమిషాలు మగ్గించాలి. 3 నిమిషాలు అయిందండి. మెంతికూర చక్కగా మగ్గింది. ఇప్పుడు అర టీ స్పూన్ కారం, క్రష్ చేసుకున్న వెల్లుల్లి, ధనియాలు కూడా వేసి బాగా కలపాలి. అన్నీ చక్కగా కలిసాక కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలపాలి. వెల్లుల్లి మెంతికూర చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోయిందండి. ఆరోగ్యానికి మేలు చేసే ఈ ఆకుకూరను వారానికి ఒకసారైనా తినాలండి. దీన్ని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసి వేడివేడిగా వడ్డించేసుకోవచ్చండి. మెంతికూర వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉందండి. అన్నం, జొన్న రొట్టెల్లోకి మంచి కాంబినేషన్ అండి. ఈ రెసిపీ తయారీకి 10 నిమిషాలు కూడా పట్టదండి. చాలా తక్కువ టైంలో ఇలా టేస్టీగా వండేయచ్చండి. మీరు కూడా ఈ వెరైటీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.